శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తరువాత సింహరాశి. సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో ఈ గురువు యొక్క అనుగ్రహం చాలా బాగుంది. సప్తమ స్థానంలో ఏప్రిల్ పదమూడో తేదీ వరకు ప్రథమార్థం అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. వివాహ యోగ్యమైన కాలాన్ని ఇస్తున్నాడు. అలాగే చేసేటువంటి శుభకార్యాల్లో మంచి పేరు ప్రతిష్టలను ఇస్తున్నాడు. శుభకార్యాలని మీ చేతుల మీదుగా మీ కుటుంబంలో నిర్వర్తించడం అనేటువంటిది జరుగుతోంది. అలాగే ఈ మాసంలో ఆ తర్వాత ఆయన ద్వితీయార్థంలో అష్టమ స్థానంలో ప్రవేశించినప్పటికీ అది స్వక్షేత్రం అవటం వల్ల చక్కటి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ని, అలాగే శత్రువుల నుంచి జయించేటువంటి శక్తిని మీకు ఈ మాసం ఈ గురువు యొక్క శుభస్థితి అనేటువంటిది ఇవ్వబోతోంది. ఇక ఈ షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శని ఏదైతే ఉందో ఈ మాసం అంతా దాదాపుగా ముప్పై తేదీ వరకు ఆరవ ఇంట ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల మీరు ఏ పని చేపట్టినా కూడా విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. కొద్దిపాటి గ్రహగతుల రీత్యా కాస్త ఇబ్బందులున్నా కూడా ఈ శనిగ్రహ ప్రభావం అనేటువంటిది మీ మీద చాలా మంచి శుభ పరిణామాలని చూపించబోతోంది. అలాగే మీరు ఎనిమిదో తేదీ వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చేసేటువంటి పనుల్లో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఈ కుజగ్రహ ప్రభావం వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. తొందరపడి ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వవద్దు. అంటే నాకు ఇది నచ్చలేదు, ఫలానా వ్యక్తి ఫలానా విధంగా చేయడం అనేటువంటిది తప్పు, ఇది అనవసరంగా చేశాడని మీకు సంబంధం లేనటువంటి అంశాల్లో, మీకు ఏమాత్రం ప్రమేయం లేనటువంటి అంశాల్లో మీరు కనుక మాట్లాడేటట్లయితే వాగ్వివాదాలు పెరుగుతాయి. ఎనిమిదో తేదీ వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధం లేని విషయాల్లో మీరు తలదూర్చడం అనేటువంటిది మంచిది కాదు. దానివల్ల కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి కనుక కాస్త సంయమనం పాటించేటట్లయితే ఆ తర్వాత నుంచి మీకు మంచి అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఆ తదుపరి కుజుడు సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు కనుక మీ ఆరోగ్య విషయంలో కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు పాటించండి. కనుక ఈ మాసం ఎలా ఆలోచించినా కుజగ్రహ ప్రభావం అనేటువంటిది మీ మీద ఉంటుంది. ఈ కుజగ్రహ ప్రభావం నుంచి తప్పించుకోవడానికి మంగళవార నియమాలు పాటించండి. మీ దగ్గరలో ఉన్నటువంటి సర్పక్షేత్రాలను సందర్శించండి. అంటే కాళహస్తి, మోపిదేవి ఇటువంటి సర్పక్షేత్రాలని సందర్శించేటట్లయితే కుజగ్రహ ప్రభావం మీకు అనుకూలంగా ఉంటుంది. అది చేయలేనటువంటి వాళ్ళు మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించి స్వామికి సింధూరం సమూలంగా అంటే ఆ విగ్రహం మొత్తం పూయించగలిగితే కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఆ ప్రసాదాన్ని తీసుకుని ఈ మాసంలో మీరు నుదుటిన ఆ సింధూరాన్ని ధరించగలిగితే కుజగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. రహస్య శత్రువుల బాధల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. నేను చెప్పిన ఈ పరిహారాన్ని చేస్తే సింహరాశి వారికి మీ ముందుండి పొగుడుతూ మీ వెనకుండి గోతులు తీసేటువంటి వాళ్ళందరూ కూడా మీ ఎదురుగా బయటపడి వాళ్ళ తప్పును ఒప్పుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక విద్యార్థులకి అత్యంత అనుకూలంగా ఉంది. మంచి కసిగా చక్కగా మీరు పోటీ పరీక్షలు రాయటం కానీ చదవడం కానీ జరుగుతుంది. ఫలితాలు బాగుంటాయి. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్ని సంపాదించుకోగలుగుతారు. ఇక ఎవరైతే ఉన్నతాధికారులు, ప్రభుత్వోద్యోగులు, బడా బడా కాంట్రాక్టర్సు, బిల్డర్సు మీ అందరికీ ఈ మాసం ఏప్రిల్ ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ అనుకూలతలో మీరు గతంలో చేసినటువంటి రుణాలని తీర్చివేయగలుగుతారు. ఎవరు ఊహించినటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ని మీరు చేపట్టి సునాయాసంగా నడపడం అనేటువంటిది జరుగుతుంది. ఇక భాగ్యస్థానంలో సంచరించేటువంటి రవి రాహువుల యొక్క సంచార రీత్యా పితృవంశ వర్గీయుల రీత్యా కొద్దిపాటి ఇబ్బందులు వచ్చినప్పటికీ, మాట పట్టింపులు వచ్చినప్పటికీ మీదే పైచేయి అవుతుంది. పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా పిత్రార్జితం ఏదైతే ఉంటుందో ఈ మాసం మీకు సంప్రాప్తం అయ్యేటువంటి అవకాశం కూడా గోచరిస్తోంది. ఇక ఈ మాసంలో మీ మాటకి ఎదురుండదు, మీకు తిరుగుండదు. చక్కటి శారీరక ఆరోగ్యంతో, బలంతో, తేజస్సుతో మీరు మరో సూర్యుడు అన్నట్టుగా వెలిగేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎక్కడికెళ్ళి ఏం చెప్పినా కూడా మీదే పైచేయి అవుతుంది. రాజకీయ నాయకులకి ఈ మాసం, సినిమా రంగం వాళ్ళకి మీరు ఈ మాసంలో ఏ సినిమాలో నటించినా, ఏ సినిమాకి సంతకం పెట్టినా, ఏ పార్టీలో మీరు ఉన్నా మీదే పైచేయి అవుతుంది. పదవి పదవి కానీ అధికారం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సమాజంలో, కుటుంబంలో రెండు చోట్ల మీదే పైచేయి అవుతుంది. ఈ మాసం తప్పనిసరిగా నూతనంగా గృహం, వాహనం, ఆభరణాలు కూడా కొనుగోలు చేసి చేపట్టినటువంటి ఆభరణాలని జాగ్రత్త చేసుకోండి. అంటే కొనుగోలు చేసినటువంటి ఆభరణాలని జాగ్రత్తగా ఉంచుకోండి. కాస్త చోర భయం పొంచి ఉంది. అయిన వాళ్ళలోనే కొద్దిగా ఈ చోరులుండే అవకాశం ఉంది. కనుక వారి బారి నుంచి మీరు విలువైన డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా పెట్టుకోండి, విలువైన ఆభరణాలను జాగ్రత్తగా పెట్టుకోండి, విలువైన వస్తువులను కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇదొక్కటి ఈ మాసం సింహరాశి వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో అంటే ఏప్రిల్ పదిహేనవ తారీఖు నుంచి మీ జీతంలో కానీ మీ ఉద్యోగంలో కానీ మార్పులు సంభవిస్తాయి, ప్రమోషన్లు ఉంటాయి. ఖచ్చితంగా ప్రమోషన్ కానీ, ట్రాన్స్ఫర్ కానీ, అలాగే పెరుగుదల కానీ ఈ మూడిట్లో ఒకటి ఈ మాసం ద్వితీయార్థంలో మీకు జరిగే అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు అనేటువంటివి మీకు నల్లేరు మీద నడకలాగా సాగబోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీసా వంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో, గ్రీన్ కార్డు వంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో ద్వితీయార్థంలో ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మీకు విజయం లభిస్తుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.